మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీలో వైఎస్ఆర్సీపీ తన రాజకీయం తాను చేసుకోకుండా ఇతర పార్టీలపైన, ఆ పార్టీలోని నేతలపైన రూమర్స్ క్రియేట్ చేస్తూ దిగజారిపోతుందనే విమర్శలు వెలువెత్తుతున్నాయి. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh మంగళగిరిలో పోటీ చేసేందుకు భయపడుతున్నారని, ఆయనకు ఓటమి భయం పట్టుకుందని, అందుకే వేరే నియోజకవర్గం చూసుకుంటున్నారని వైఎస్ఆర్సీపీ కొంతకాలంగా లేనిపోని కామెంట్లు చేస్తూ బురద చల్లుతోంది. దీంతో లోకేష్ తాజాగా మంగళగిరిలో పర్యటించినప్పుడు వైఎస్ఆర్సీపీ నేతలకు కౌంటర్ ఇచ్చారు. త్వరలో జరగనున్న ఎన్నికల్లో తాను మంగళగిరి నుంచే పోటీ చేస్తానని స్పష్టం చేశారు. తాడేపల్లి సిఎస్ఆర్ కళ్యాణ మండపంలో పార్టీ నియోజకవర్గ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో ఈ క్లారిటీ ఇచ్చారు. మంగళగిరిలో తన పోటీ గురించి ఎటువంటి అనుమానాలు, అపోహలు పెట్టుకోవద్దని, తను నియోజకవర్గం మారుతున్నట్టు వైసీపీ పేటీఎం బ్యాచ్ చేస్తున్న దుష్ప్రచారాలను నమ్మవద్దని అన్నారు. గత ఎన్నికల్లో పోలింగ్కు 21 రోజుల ముందు నిర్ణయం తీసుకుని మంగళగిరిలో అప్పటికప్పుడు పోటీ చేయడం వల్ల ఊహించని పరాజయం ఎదురైంది. ఆ ఓటమి తనలో కసిని పెంచి మంగళగిరిలో అభివృద్ధి కోసం కంకణబద్ధుడయ్యేలా చేసిందని లోకేష్ అన్నారు. మంగళగిరికి మాస్టర్ ప్లాన్ను కూడా సిద్ధం చేసుకున్నానని ఆయన ప్రకటించారు. రాబోయే 5 ఏళ్లలో మంగళగిరి రూపురేఖలు మారుస్తానని, అందరూ కలిసికట్టుగా ముందుకు సాగి పార్టీ ఘన విజయం కోసం పనిచేయాలన్నారు. అన్ని వర్గాల వారు కలిసిమెలిసి జీవిస్తున్న మంగళగిరి ఒక మినీ ఆంధ్రప్రదేశ్ అని అన్నారు. యువగళం పాదయాత్రలో ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నప్పుడు మంగళగిరి గుర్తుకు వచ్చేదని లోకేష్ గుర్తు చేసుకున్నారు. గతంలో ఇక్కడ ఓడిపోయినప్పటికీ తాను నియోజకవర్గాన్ని వీడలేదని, మళ్లీ మంగళగిరి నుంచే పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నానని అన్నారు. నీవు మంగళగిరి నుంచి పోటీ చేయాలనుకుంటున్నావా అని చంద్రబాబు అడిగారని, ఇక్కడే పోటీ చేసి గెలవాలని నిశ్చయించుకున్నానని తాను ఆయనకు చెప్పానని అన్నారు. వచ్చే ఎన్నికల్లో భారీ మెజారిటీతో తనను గెలిపిస్తే చంద్రబాబుతో పోరాడి ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు చేపడతానని, రెండుసార్లు వైఎస్ఆర్సీపీని మంగళగిరిలో గెలిపించినా ఈ ప్రాంతం ఏమాత్రం అభివృద్ధి చెందిందో ప్రజలు గుర్తించాలని, ఇప్పుడు ఎమ్మెల్యేనే పారిపోయే పరిస్థితి వచ్చిందని ఎమ్మెల్యే ఆర్కే రాజీనామా చేశాక మంగళగిరి ప్రజల్ని సీఎం మోసం చేశారని అన్నారు. ఆర్కేను గెలిపిస్తే మంత్రిని చేస్తానని జగన్ మాట తప్పి మడమ తిప్పారని, ప్రత్యేక నిధులు కేటాయిస్తానని చెప్పి నయా పైసా కేటాయించలేదని లోకేష్ సీఎం జగన్ పై ఫైర్ అయ్యారు. ఎన్నికలకు 100 రోజుల సమయం మాత్రమే ఉన్నందున అందరూ కలిసికట్టుగా పనిచేయాలని, స్థానిక నాయకులు ప్రతి ఒక్కరి వద్దకు వెళ్లి సమస్యలను తెలుసుకోవాలని నాయకులకు సూచించారు. జగన్ సర్కారు గంజాయి వనాలకు కంచెలా మారి కాపలా కాస్తుందన్న అనుమానాలు బలపడుతున్నాయని, ఏపీని జగన్ గంజాయి క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా మార్చేశారని తీవ్ర విమర్శలు చేశారు. అంగన్వాడీ వర్కర్ల అక్రమ అరెస్టు జగన్ నియంతృత్వానికి నిదర్శనమని, ప్రభుత్వ ఒంటెత్తు పోకడలతో అంగన్వాడీ వర్కర్లు ఇబ్బందులు పడుతున్నారని లోకేష్ విమర్శించారు.